Hi friends, welcome back to my channel. Today recipe అయితే మీల్ మేకర్ బిర్యానీ చేశాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా వన్ కప్ మీల్ మేకర్ తీసుకొని దాంట్లోకి హాట్ వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా వీటిలో ఉన్న వాటర్ అంతా ఇలా స్క్వీజ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఒక సిక్స్ మిర్చి యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని దీంట్లోకి మీడియం సైజులో ఉన్న ఒక టూ టమాటోస్ తీసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకొని మెత్తగా అయ్యే వరకు ఒకసారి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మొత్తం అంతా టమోటా అవి యాడ్ చేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దీంట్లోకి బిర్యానీ దినుసులు వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ ఆనియన్ తీసుకొని కట్ చేసుకుని ఆ ముక్కలుగా యాడ్ చేసుకుని అలాగే బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి వన్ స్పూన్ సాల్ట్ అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం ఈ ఫ్లేవర్ అంతా దానికి పట్టే వరకు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పుడు పుదీనా ఆకులు పుదీనా వేసుకొని అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఈ ఫ్లేవర్ అంతా దీనికి పట్టాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ కారము అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అలాగే వన్ స్పూన్ ధనియాల పౌడరు అలాగే వన్ స్పూన్ జీలకర్ర పౌడరు అలాగే బిర్యానీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకొని ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకొని దీంట్లోకి మొత్తం అంతా ఇప్పుడు మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవడమే. ఇప్పుడు ముందుగా వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఆ రైస్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను వన్ గ్లాస్ రైస్కి one and half glass water అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, పొడి పొడిలాడుతూ. ఇలా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చూసుకుని పైన మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవడమే. మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఫైనల్గా అయితే మీల్ మేకర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా ఇలా రైస్ ఇలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే కనుక like, share and subscribe, comment please subscribe.